ఈ వీడియోలో మనము మిరప తోట నాటిన తర్వాత మొదటిగా పిచికారీ చేయాల్సినటువంటి మందుల గురించి తెలుసుకుందాము. మిరప మొక్క నాటిన తర్వాత మొక్క ఒత్తిడికి లోనయ్యే ఫంగల్ మరియు బ్యాక్టీరియల్ తెగులు వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల పురుగులు మరియు రసం పీల్చు పురుగులు మిరప మొక్కను ఆశించి అవకాశం కూడా ఉంది. వాటి నివారణ కోసం కొన్ని రకాల పురుగు మందులు మరియు తెగుళ్ళ మందుల కాంబినేషన్ గురించి తెలుసుకుందాము. మొదట BASF company వారు నూతనంగా ప్రవేశపెట్టినటువంటి ఇమ్యూనిటీ అనే పురుగు మందు మరియు దాని కాంబినేషన్లో పిచికారీ చేయవలసినటువంటి పాలిరామ్ అనే పురుగు మందుల గురించి తెలుసుకుందాము. మొదట BASF company వారు విడుదల చేసినటువంటి ఇమ్యూనిటీ పురుగు మందు గురించి తెలుసుకుందాము. ఇది alpha cypermethrin 75% SC, tefubenzuron 75% SC కలిపిన రసాయనాలతో, రెండు రసాయనాలతో ఇమ్యూనిటీని విడుదల చేయడం జరిగింది. ఇమ్యూనిటీ పురుగు మందు మొక్క మొదటి దశలో ఆశించే కీటకాల నుండి పంటను రక్షిస్తుంది. త్రిప్స్ నుంచి, పురుగు బారిల నుంచి పంటను కాపాడుతుంది. అలాగే ఇమ్యూనిటీ పంట నిలదొక్కుకోవడానికి కూడా బాగా పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో పిచికారీ చేయాల్సినటువంటి పాలిరామ్ గురించి తెలుసుకుందాం. ఇందులో మెటిరామ్ 70% WG రూపంలో ఉంటుంది. మొక్క పెరుగుదలకు అవసరమైనటువంటి జింక్ పాలిరామ్లో 14% ఉండడం వలన మిరప మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే మొదటి దశలో వచ్చేటువంటి ఆకుమచ్చ మరియు పండాకు తెగులు పాలిరామ్ సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఈ రెండు మందులు కనుక మీకు దగ్గరలో లభించకపోతే కనుక ఇప్పుడు చెప్పబోయే కాంబినేషన్ కూడా మీరు పిచికారీ చేయవచ్చు. రోగోర్ పురుగు మందులో డైమిథైల్ 30% EC రూపంలో ఉంటుంది. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది. ఇది కీటకాల నాడి వ్యవస్థ పైన స్పర్శ మరియు ఉదర చర్యల ద్వారా పనిచేస్తుంది. రోగోర్ పురుగు మందు త్రిప్స్, మైట్స్, పచ్చదోమ, తెల్లదోమ, ఆకు చుట్టు పురుగు, కాయదొల్చు పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుంది. రోగోర్ లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేయాలి. రోగోర్ కాంబినేషన్లో బ్లైటాక్స్ అనే తెగుళ్ళ మందును కలిపి పిచికారీ చేసుకోవచ్చు. బ్లైటాక్స్లో కాపరాక్సి క్లోరైడ్ ఉంటుంది. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఇది మిరప పంటలలో దాదాపు అన్ని రకాల తెగుళ్ళపైన సమర్థవంతంగా పనిచేస్తుంది. వేరుకుళ్ళు, కాండం కుళ్ళు మరియు ఆకుమచ్చపై సమర్థవంతంగా పనిచేస్తుంది. లీటర్ నీటికి కాపరాక్సి క్లోరైడ్ 2 గ్రాముల చొప్పున కలిపి మొక్కలపై పిచికారీ చేసుకోవచ్చు. వీటి కాంబినేషన్లో ప్లాంటామైసిన్ కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మిరప పంటలో ఆశించినటువంటి ఫంగల్ మరియు బ్యాక్టీరియల్ డిసీజ్ పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. ప్లాంటోమైసిన్ ప్రివెంటివ్గా, క్యూరేటివ్గా పనిచేస్తుంది. లీటర్ నీటికి 0.5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు.
సాధారణంగా మిరప తోటలో ఈ మూడు మందుల కలయికను పిచికారీ చేస్తూ ఉంటారు. రోగోర్, బ్లైటాక్స్, ప్లాంటోమైసిన్ని పిచికారీ చేయడం వలన మొదటి దశలో వచ్చే తెగుళ్లను, రసం పీల్చు పురుగుల నుంచి మిరప పంటను మనం కాపాడుకోవచ్చు.